ఇచ్చిండు. ప్రభుత్వం ప్రజాపాలన ఏం జరుగుతుంది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పేదోడికి ఏ విధంగా అవకాశం వస్తుందని కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఆ అవకాశమే ఇయ్యాల ఈ బక్కన్న తండా ఈ ఎండిపోయిన మళ్ళీ మనం మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకుంటాం. అవునా? ఇది బీడి కదా, ఈ బీడి మీద మనం టెంట్ వేసుకొని మాట్లాడతారు. ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది ప్రజారాజ్యం, ఇది ప్రజా పాలన. అందుకోసమనే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, కోరడ వేసిన మా చెల్లెలకు, మా కోరడ వేసిన మా చెల్లెలకు, స్వాగతం పలికిన మా అన్నదమ్ములకు, బక్కన్న తండతో పాటు అన్ని తండ నాయకులకు, మాజీ సర్పంచులకు అందరికీ పేరు పేరున దీన్ని నిర్వహిస్తున్న ఎంఆర్ఓ గారికి, వారి బృందానికి, స్పెషల్ ఆఫీసర్కు, ఎంపీడీఓ గారికి అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఈ రోజు నుండి డెబ్బై సంవత్సరాలు దాటిపోతూ డెబ్బై ఆరులో ఉన్నాం కాబట్టి ఈ రాజ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ విధంగా అయితే ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు, వెనుకబడిన పేదలకు ఏ విధంగా అయితే రాజ్యాంగంలో అవకాశం కల్పించారో దాని ప్రకారమే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ దాన్ని అమలు చేసుకుంటూ ముందుకు పోతుంది. కాబట్టి ఈ రోజు నాడు డెబ్బై ఐదు సంవత్సరాలు వెళ్ళిపోతుంది, డెబ్బై ఆరు సంవత్సరాలు మనం అడుగుతున్నాం. కాబట్టి అంబేద్కర్ ఆశయాలు నెరవేరడానికి ఈ ప్రజా పరిపాలనలో ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని ఎంచుకొని ఇవాళ మీకు చాలా అదృష్టవంతులు. ఇవాళ ఇదే ఎంచుకున్నామంటే ఆ ఆరు తండలకు, ఆరు తండల అన్నదమ్ములు, అక్క చెల్లెలు, పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చినట్టుంది. అందుకనే పత్రికా మిత్రులకు, ఇక్కడ వచ్చిన పోలీసు ఆఫీసర్లకు, పోలీసులకు అందరికీ కూడా దీన్ని కంట్రోల్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ఇంత నిశ్శబ్దంగా గొప్పగా మా తండకు మా ప్రజాపాలన వచ్చింది, మా తండకు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మా తండకు మా ఇండ్లు వచ్చినాయి, మా తండకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మా తండకు పెన్షన్ వచ్చింది, మా తండకు రైతు భరోసా వచ్చింది, మా తండకు ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా వచ్చింది. కనుక ఈ ఆలోచన మీకుంది కాబట్టి మీ తండ ఎప్పుడైనా కూడా బంగారు కొండ కావాలని ఆలోచిస్తూ ఈ చల్లగా ఉండాలని రేవంత్ రెడ్డి గారి సందేశాన్ని మీకు, నా సందేశాన్ని మీకు నిండుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు గణతంత్ర స్వతంత్ర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను విరమించుకుంటాను. Thank you.